వచ్చాను. ఇక్కడ కథ వింటున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొదలెట్టిన సంసారం కూడా చల్లపోతుంది. అయ్యి బాబాయ్, ఎప్పుడైతే పక్కకు వచ్చి దుప్పలా తీసాను, ఏమో పాత చుట్లు ఎవరనుకుంటా అత్తగారు ఏమో అనుకుని రెండు కాళ్ళకి దండం పెట్టుకుని దుప్పటి కప్పేశానండి.
అక్కడే ఉన్నారా? మీ అత్తగారు అనుకుంటావు. ఈ ఫోటో ఉంది, ఇది వదిలేరా బాబు.
నెగిటివ్ ఉంది. ఇలా మా ఇంకా వచ్చి దుప్పలా తీసాను, ఏమో కొత్త చుట్లు పిప్పు గోళ్ళు పుచ్చాడు ఉన్న గోలు గోళ్ళు అని నేను పొద్దున్న లేచిన కానీ పేడ కొమ్ము పిలకలు చేస్తుంది ఇది.
అక్కడ ఉన్నారా? మరి అదేంట్రో? మీ అత్తగారే మర్రే.
ఇది ఇదేమో కొత్త చుట్లు, నేను చేయించిన చుట్లు ఇయ్యా, ఇదే మా ఆవిడి, ఇదే నా డార్లింగు, ఇదే నా వైఫు, ఇదే నా కిస్మిస్.
అయ్యా అయ్యా అబ్బబ్బో అయ్య బాబోయ్ అబ్బబ్బా ఓయ్
దీని కానీ లెగ్గొడితే వీళ్ళిద్దరు లెగ్గొడద్దని దీన్ని లెగ్గొట్టకుండా నేను దుప్పట్లో అలా దూరేనండి.
ఏమన్నా మాట్లాడిందా?
దూరినప్పుడన్నా మాట్లాడాలని మాట్లాడాలా?
అసలు మాట్లాడలేదా?
అసలు మాట్లాడతలేదు, మాట్లాడతలేదు కదని మొఖాల దాకా దూరేనండి.
అయ్యయ్యో, అప్పుడు ఏమన్నా ఉందా?
అప్పుడన్నా మాట్లాడాలా?
ఇప్పుడు మాట్లాడలేదా?
అయ్యి బాబు పుచ్చపోతున్నా నిద్ర అవుతుంటేనే అస్సలు మాట్లాడతలేదు, మాట్లాడతలేదు కదని మొత్తం దూరేనండి.
లేకు లేకు. అప్పుడేం మాట్లాడిందా?
ఒరే మొత్తం దూరినప్పుడన్నా మాట్లాడాలా?
అసలు మాట్లాడలేదా?
కనీసం దుప్పట్లో ఉండి ఉహు ఉహు అని దొక్కుతో బయటకు వచ్చేద్దండి.
అయ్య బాబోయ్, మరి ఏం చేయవు?
అస్సలు మాట కిక్కి మాట్లాడలేదు, మాట్లాడతలేదు కదా ఏదో బాగుందని. నేను నిద్రలో దూరం దూరినట్టున్నాలా?
మరి ఏం చేయవు?
నాకు నిద్రలో చిన్న అలవాటు ఉందండి.
ఏముందిరా? ఏంట్రా ఏమైపోయింది?
అయిపోద్ది అయిపోద్ది, నీకు అంత అవసరం ఏంట్రా? ఏమైపోద్ది? నేను దూరం దూరినట్టున్నారా? నిద్దట్లో ఆ పక్కకి దొల్లి ఈ పక్కకి దొల్లి గిర్ర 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 మన రెండు దొల్లులు దొల్లి మా అత్తగారి మీద అలా కాలేసానండి. మా అత్తగారికి ఏమో దెయ్యాలు భయ్యు, ఓ పక్కన చీపురు కట్ట, ఓ పక్కన చేత చెప్పులు పెట్టి పడుకుంది.
మర్రే
నా మయంగా దుప్పట్లో ఏ పోతుక్కు దూరేసినట్టుందే.
ఏ పొట్టు ఒక్క దూరేసినట్టుంది.
అలాగని చెప్పు తీసి నన్ను ఒక్కడు పీకి మా మాంగారు మొక్క మీద పడేది తన్ని.
పీకి ఒరే నిన్ను కొడితే కొట్టింది, నీ మాకని తెలిందిరా.
ఓయ్ నన్ను కొడుతుంటే ఇల్లు ఎత్తలేదని దుప్పట్లో పెట్టి ఆడిని నన్ను పడేది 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 పీకేస్తే చెప్పు వచ్చి సోమం తరిగైందండి.
పీకేస్తే అయ్య బాబోయ్,
అప్పటి నుంచి నాకు ఈ చెవి కనపడదు.
ఎంత మీ అత్త చెప్పదు ఆఖరికి. ఒరే గోపన్న వినపడి బకెట్
ఒరే ఏంటి ఇక్కడ అంటున్నావు కానీ మాట ఇక్కడ ఎక్కడ అంటే ఊర్లో
చూడ మా అత్తగారు చేతి చెప్పలు దెబ్బలు.
అనొద్దంటే అంటే
ఒరే వినపడి చూడండి బకెట్ వెళ్ళరా.
వెళ్తున్నానండి ఆ పక్క మైకులోకి వెళ్ళ.
ఒరే గోపన్న, మన సోలాపూర్ సెంటర్కి ఎవరో గొల్లవారమ్మాయి అంట, ఆడమ్మాయి అంట, ఆవిడి తొడిని తొలగొచ్చిందంట.
అవును
ఒకసారి వెళ్ళి చూసేవారు అబ్బాయి.
అంతేనా?
అంతే.
మరి ఎందుకు సంతకం చచ్చిపోతావు? అమ్మా గొల్లల సెల్లమోయ్,
ఓయ్
ఆహా, అమ్మా గొల్లల సెల్లమోయ్, రావమ్మ సెల్లమ్మ రావమ్మ, రామార్పణం కృష్ణార్పణం. రే గంటరాజు, మీ మామ అర్పణం.
వద్దు ఎదవ డబ్బులు నేనివ్వాలి. అమ్మ చెల్లమ్మ, నువ్వు ఆడమ్మాయి ఏంటి?
అన్నయ్య.
ఈ ఊరి గ్రామంలోని నువ్వు ఆవిడ దూని అమ్మగల కారణం తల్లి?
అని నాకు చిన్న కాదు ఉందన్నయ్య.
చెప్పమ్మా.
అన్నయ్య అయ్య నల్ల నల్లని వాడు నల్ల నల్లని వాడు గొల్లలనయ్య,
ఓయ్ అవునయ్యా.
నామాల గలవాడు గొల్లలనయ్య,
ఏ నల్ల నల్లని వాడు నల్ల నల్లని వాడు గొల్లలనయ్యో,
నా గొల్లలనయ్య.
నామాల గలవాడు గొల్లలనయ్యో.
నామాలు నామాలు గొల్లలనయ్య, దిగ వర్ణించాలి నేరా గొల్లలనయ్య,
ఒల్లెల్లా నామాలు ఒల్లెల్లా నామాలు గొల్లలనయ్యో,
నా గొల్లలనయ్య.
వర్ణించాలి నన్న గొల్లలనయ్యో.
నా చేతి గాజులు తోడు చేతి గాజులు తోడు గొల్లలనయ్య, చెల్లెళ్ళ తోడు రే గొల్లలనయ్య,
అవునయ్యో. చేతి గాజుల తోడు చేతి గాజుల తోడు గొల్లలనయ్యో,
నా గొల్లలనయ్య.
చెల్లెల్లా తోడురా గొల్లలనయ్యో.
నా నట్టా బొట్టు చూడు నట్టా బొట్టు చూడు గొల్లలనయ్య, నా బట్ట తోడు రే గొల్లలనయ్య,
అవునయ్యా. నడబొట్టే తోడు నడ్డబొట్టే తోడు గొల్లలనయ్యో,
గొల్లలనయ్య.
నా వద్ద నా తోడు గొల్లలనయ్యో.
అన్నయ్య నాకెనక ముందు ఎవరు లేక నాకు మొగ దిక్కు లేక నా ఎవనితో అమ్మగల పెట్టానన్నయ్య.
ఓయ్.
ఏంటి వెనక ముందు ఎవరు లేక ఆవిడతో నమ్మేస్తున్నావా?
అవునన్నయ్య.
చెల్లమ్మ, ఆ కుర్రను పెంచుకుంటావేంటి?
ఓయ్ ఈ కుర్రోన్న అని ఏం చేస్తాడేంటి అన్నయ్య?
పాపం డప్పు కొడదామని డప్పు తీసాడు, మళ్ళీ కింద తీస్తాను నీ ఒక్క చూసి. లేకపోతే గుండెని పెంచుకో.
ఏ ఈ గుండోడు ఏం చేస్తాడేంటి?
ఈడేం చేయడు, ఈడు అలా తిరుగుతూనే ఉంటాడు.
సరే ఓయ్
అమ్మా చెల్లమ్మ, ఆయన పెళ్లి చేసుకోమ్మ. ఈ మధ్యన పెయింటింగ్ పనికి వెళ్తున్నాడు, పుల్లుకున్నాడు దగ్గర డబ్బులు. చెల్లమ్మ, ఒక్కసారి నీ ఆవిడ నన్ను ఒకసారి కేకేయమ్మా.
అన్నయ్య నువ్వు ఆవులో పుట్టానంటున్నావు, ఆవులో పెరిగానంటున్నావు.
అదేంటే నేను ఆ ఊళ్ళో పుట్టినా, ఆ ఊళ్ళో పెరిగినా.
అవునన్నయ్య. ఏం పెరగలేదా?
నేను రామచంద్రపురం స్టాలిన్ గారు హాస్పిటల్లో పుట్టాను. నేను వార్డులు ఖాళీ లేక మా అమ్మ బాత్రూమ్ కడిగి వేసింది నన్ను.
ఎన్నో వాటి ఏంటి
ఏంట్రా నేను ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం పుడితే ఇప్పుడు వచ్చేస్తాను అసలు నీకు. అయ్యి బాబు, నువ్వు వస్త్రాలు వచ్చేస్తున్నారు బాబు నువ్వు. అమ్మ శీలమ్మా, ఒకసారి ఆవిడ దొరకాకి నేను కాయకెత్తాను.
అన్నయ్య? అన్నయ్య నువ్వు కేకేనయ్యా.